అస్మద్గురుభ్యో నమః. శ్రీకృష్ణ పరమాత్మ దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. ముక్కోటి ఏకాదశి పదో తారీఖున మొదలవుతుంది. అసలు ముక్కోటి ఏకాదశి ఎప్పుడు చేయాలి? మరి పదో తారీఖున ఉదయం పది గంటల వరకే కదా ఉంది, ఎలా చేయాలి? ద్వాదశి పారాయణ ఎలా చేయాలి? ముక్కోటి ఏకాదశి వ్రతం అంటే ఏంటి? ముక్కోటి ఏకాదశికి ఉపవాసం ఎలా చేయాలి? ఈ రోజున ప్రత్యేకంగా చదువుకోవాల్సిన నామం కానీ స్తోత్రం కానీ ఏదైనా ఉందా? ఒకవేళ భగవద్గీత చదువుకోవాలి అనుకుంటే ఏ ఏ అధ్యాయాలు చదువుకుంటే మనం ఎక్కువ ఫలితాన్ని పొందొచ్చు? ఈ వివరాలన్నీ మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. చాలా అంటే ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వచ్చాక మొట్టమొదటి పండగ ఏదైనా ఉంది అంటే ఈ ధనుర్మాస వ్రతంలో ముక్కోటి ఏకాదశి అత్యంత విశేషమైనటువంటి పర్వదినం. దీనిని సర్వత్ర ఏకాదశి, వైకుంఠ ఏకాదశి, పుత్రద ఏకాదశి ఇలా చాలా పేర్లతో పిలుస్తూ ఉంటారు. ముక్కోటి ఏకాదశి నాడు ప్రతి ఒక్కళ్ళు తప్పనిసరిగా తలకి స్నానం చేయాలి. తల రుద్దుకోకూడదు సుమా, తల మించి నీళ్లు పోసుకోవాలి. ప్రతి ఒక్కళ్ళు చేయవలసిందే, ఇంట్లో పిల్లల దగ్గర నుంచి. ఒకవేళ అనారోగ్య కారణంగా ఎవరైనా చేసుకోకపోతే కాస్త నీళ్లు గోవిందా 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 అంటూ నెత్తి మీద చల్లుకోవచ్చు, సరిపోతుంది. ఇక ముక్కోటి ఏకాదశి నాడు ఆ రోజు ఉపవాసం ఉంటారు. కొంతమంది కటిక ఉపవాసం ఉంటారు, కొంతమంది తేలికగా ఏవైనా పాలు పళ్ళు లాంటివి తీసుకుని ఉంటారు. కానీ పాలు పళ్ళు లాంటివి తీసుకునే ముందర అవి పరమాత్మకి నివేదన చేసి వాటిని ప్రసాదంగా పుచ్చుకోవాలి. ఒకవేళ పాలు పళ్ళతో మా శరీరం నిలబడదండి, కొంచెం అనారోగ్యము, బీపీ, షుగరు, కానీ మాకు ముక్కోటి ఏకాదశి చెయ్యాలని ఉంది, ఎలా అని అంటే గనక వాళ్ళు సగ్గు బియ్యంతో చేసినటువంటి జావ, లేకపోతే సగ్గు బియ్యంతో చేసినటువంటి పాయసం, పాలు సగ్గుబియ్యం వేసి చేస్తాం కదా, అది తీసుకోవచ్చు. అది దానివల్ల ఎటువంటి దోషము లేదు. అది కూడా పరమాత్మకి నైవేద్యం చేశాకనే తీసుకోవాలి. ఆ రోజు శ్రీకృష్ణ పరమాత్మకి అంటే విష్ణాలయాలలో విష్ణు దేవతలు ఎవరికైనా సరే, రాముడు, కృష్ణుడు, విష్ణువు, వెంకటేశ్వర స్వామికి తులసీ దళాలతో పూజ చేయడం చాలా శ్రేష్టం. అందుకనే తులసీ దళాలు ముందు రోజే కోసేసుకొని పెట్టుకోండి. ఆ రోజు శుక్రవారము, ఏకాదశి, ద్వాదశి ఇలాంటి రోజుల్లో తులసి కొయ్యకూడదు. అనివార్య కారణాల వల్ల ఒకవేళ కొయ్యవలసి వస్తే అప్పుడు దండం పెట్టుకుని మగవారి చేత కొయ్యించవచ్చు. శ్రీ మహావిష్ణువుకి అన్నిటికంటే అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి తిథి ఏమైనా ఉందంటే అది ఏకాదశి. ఆ ఏకాదశి తిథి అంటే చాలా ఇష్టం. అందులోనూ ముక్కోటి ఏకాదశి అంటే అపరిమితమైనటువంటి ఇష్టం.
ఈ రోజున ఉత్తర ద్వార దర్శనం అని చేసుకుంటారు. దేవాలయాలలో బ్రాహ్మీ ముహూర్తంలో ఉత్తర ద్వార దర్శనం అని చెప్పి జరుగుతూ ఉంటుంది. దాన్ని తప్పకుండా మనం చక్కగా ఆ దర్శనానికి వెళ్ళి దర్శనం చేసుకుని వస్తే చాలా మంచిది. ఇక ఏకాదశి వ్రతం అంటే ఏంటంటే, ఏకాదశి వ్రతం అంటే సంవత్సరంలో వచ్చే పన్నెండు ఏకాదశులు కూడా ఏదో మీరు ఏర్పరచుకున్న తేలికపాటి నియమాలతో ఉపవాసం ఉండడం. ప్రతి అంటే ఏ ఏకాదశి కూడా మిస్ అవ్వకూడదు. ఒకవేళ అనివార్య కారణాల వల్ల మిస్ అయితే మనం ఏం చేయలేం, కానీ లేకపోతే అన్నీ కనుక చేస్తే దానిని ఏకాదశి వ్రతం అంటారు. ఈ ముక్కోటి ఏకాదశి ఉపవాసం మనం ఎలా చేయాలి అంటే, ఏమీ తినకుండా, ఇంట్లో ఏమీ వండకుండా ఉంటాం కదా. కానీ ఉపవాసము అంటే భగవంతునికి దగ్గరగా ఉండడము. అంటే వీలున్న వాళ్ళు దేవాలయాలకు వెళ్ళొచ్చు, లేకపోతే సర్వకాల సర్వావస్థల యందును ఆ రోజంతా కనీసంలో కనీసం భగవన్నామాన్ని జపిస్తూనే ఉండాలి. విష్ణు సహస్రనామాలు ఇలాంటివి, భగవద్గీత పారాయణలు ఇవన్నీ చేసుకుంటూ ఉండాలి. కాకపోతే విష్ణు సహస్రనామము, కృష్ణాష్టకము ఇవన్నీ వీటన్నిటితో పాటు మరి భగవద్గీతలో పద్దెనిమిది అధ్యాయాలు ఉంటాయి కదండి. పద్దెనిమిది అధ్యాయాలలో ఏ అధ్యాయాన్ని ఎక్కువగా పట్టుకోవాలి అంటే పద్దెనిమిది అధ్యాయాలు చదివితే చాలా మంచిది. అందులో సామూహిక పారాయణ అయితే ఇంకా మంచిది. లేని పక్షంలో కనీసం భక్తి యోగము అనేటటువంటి పన్నెండవ అధ్యాయాన్ని అయినా సరే ఖచ్చితంగా చదువుకోవాలి, ఫలశ్రుతితో సహా. అలాగే చాలా మంది అడుగుతున్న విశేషం ఏంటంటే, ఏటి సూతకంలో ఉన్న వాళ్ళు వాళ్ళు ఈ ముక్కోటి ఏకాదశి ఉపవాసం చేయవచ్చా అంటే వాళ్ళు తప్పకుండా చేయవచ్చు. ఈ ముక్కోటి ఏకాదశి యొక్క ఉపవాసానికి, ముక్కోటి ఏకాదశిలో మీరు చదువుకుంటే విష్ణు సహస్రనామం, ఇంట్లో దీపారాధన, వాటికి దీనికి ఎటువంటి సంబంధం లేదు. మీరు ఖచ్చితంగా మహిళలో ఉంటే కనుక ఆ పది రోజులలో కార్యక్రమాలు అవ్వకుండా మహిళలోనే ఉన్నారనుకున్న వాళ్ళు తలస్నానం చేయండి, సరిపోతుంది. భగవన్నామం జపించుకోండి అంతర్లింగం, ఎందుకంటే దీపారాధన పెట్టకూడదు కాబట్టి. ఇంకా ఏడు సూతకంలో ఉన్న వాళ్ళకి ఆ నియమాలు కూడా వర్తించదు. ఎప్పుడు లాగానే మీరు మామూలుగా తలస్నానం చేయడం, దీపారాధన చేసుకోవడం, భగవన్నామము, స్తోత్రము అన్నీ మామూలే. దేవాలయానికి కూడా వెళ్ళి దర్శనం కూడా చేసుకోవచ్చు. కాబట్టి వాటికి వాళ్ళకేం పర్వాలేదు. అందుకని మళ్ళీ ఏటి సూతకంలో ఉన్న వాళ్ళు చెయ్యొచ్చా అండి, చదవచ్చా అండి, గ్రంథాలు చదవచ్చండి, అన్నీ చదవచ్చు, అన్నీ చేయొచ్చు. ఏడు సూతకంలో ఉన్న భోజనం చేయట్లేదా, చేస్తున్నాం కదా, అలాగే ఇవి కూడాను. కానీ మరి ఈ నియమాలు మహిళలో ఉన్న వాళ్ళకి వర్తించదు. వాళ్ళు తలస్నానం మాత్రమే చేసి కాస్త మనసులోనే భగవన్నామాన్ని జపించుకుంటారు. ఆ రోజు ఏకాదశి నాడు చేయవలసిన అతి ముఖ్యమైన పని ఏంటంటే, ఖచ్చితంగా బ్రాహ్మీ ముహూర్తంలోనే ఉదయమే దీపారాధన చేయాలి. ఆవు నేతితో కానీ నువ్వుల నూనెతో కానీ ఖచ్చితంగా స్వామివారికి తులసి దళాలు సమర్పించాలి. ఖచ్చితంగా చేయాలన్నమాట.
అవకాశం ఉన్నంత వరకు ఖచ్చితంగా. ఆ తర్వాత మీ సానుకూలతను బట్టి తలస్నానం చేయడం, ఇంటికి మామిడాకు తోరణం కట్టుకోవడం, గడపకి చక్కగా పసుపు రాసి కుంకుమ బొట్లు అవి పెట్టుకొని చేయడం, అవి మాత్రం మనం చేయవలసినటువంటి ముఖ్యమైన పనులు. ఇక కటిక ఉపవాసం అనంగా అన్నాం కదా, ఉపవాసం చేస్తే పాలు పళ్ళు ప్రసాదం నైవేద్యంగా పెట్టుకొని తీసుకోవచ్చని చెప్పుకున్నాం కదా. గు గుడిలో పొంగలి గనక నైవేద్యంగా పెట్టి ఇస్తే దాన్ని గుడిలోనే తీసేసుకుని ఇంటికి వచ్చేయండి, అంతేకాని ఇంటి దాకా తీసుకురాకండి. గుడిలో ఇచ్చిన ప్రసాదం గుడిలో తీసుకోవడం వల్ల మీ ఉపవాసానికి ఎటువంటి భంగము రాదు, అస్సలు దోషమే కాదు. కాబట్టి ఆ ఆ ప్రసాదం తీసుకోకుండా వస్తేనే దోషం, తీసుకుని రావడం వల్ల ఎటువంటి దోషము ఉండదు. కాబట్టి మీరు గుడిలో ఇచ్చిన ప్రసాదాన్ని గుడిలోనే తీసేసుకుని లోపలికి ఇంటికి రావచ్చు. ఇంట్లో ఎవరైనా నాకు ప్రసాదం తేలేదే అంటే నువ్వు కూడా గుడికి వెళ్ళు అని చెప్పండి. దానివల్ల పుణ్యము పురుషార్థము రెండూ కూడా వస్తాయి. ఆ అతి ముఖ్యమైన విషయం ఏంటంటే దాన ధర్మాలు బాగా చేయాలి. దాన ధర్మాలు చేయడం, సామూహిక భజనలు, ఇంట్లో పనులు చేసుకుంటూనే అవేమీ చేయడానికి కుదరకపోతే కనుక భగవన్నామాన్ని ఎప్పుడూ పెట్టుకుంటూ మనం భగవన్నా భగవన్నామంతోనే ఉండొచ్చు అనమాట. తర్వాత అతి ముఖ్యంగా మనం చేయవలసింది ఏంటంటే ముక్కోటి ఏకాదశి నాడు అతి ముఖ్యంగా చేయవలసింది భాగవతం వింటే చాలా మంచిది. భాగవతం కనుక విన్నట్లయితే ముక్కోటి ఏకాదశి నాడు చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఏ వయసు వారైనా సరే ఈ ముక్కోటి ఏకాదశి యొక్క ఉపవాసం చేయొచ్చు ఓపుకుంటే. అనారోగ్యంగా ఉన్న వాళ్ళు, మందులు వేసుకుంటున్న వాళ్ళు, వాళ్ళకి మాత్రమే మినహాయింపు ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఎవరి శారీరక ఆరోగ్యాన్ని బట్టి వాళ్ళు నియమాలు పాటించండి. పోనీ ఉపవాసం ఏమీ లేకపోతే మాకు ఈ ఫలితం రాదా అండి అంటే తలస్నానం చేసిన, ఉదయమే ఆలయానికి వెళ్ళి విష్ణు పూజ చేసుకుని అర్చన చేసుకుని తులసి దళాలు సమర్పించి వచ్చినా కూడా మీకు అంతే ఫలితం వస్తుంది, అందులో అనుమానం ఏం లేదు. ఎందుకంటే ఆరోగ్యం సహకరించిన వాళ్ళు చెయ్యండి, సహకరించకపోతే వాళ్ళు తలస్నానం చేయగలిగితే తలస్నానం చేయండి, ఆలయానికి వెళ్ళండి, మీకు తోచినంత మటుకు మీరు భోజనం చెయ్యండి, తప్పేమీ లేదు. భోజనం చేస్తూనే ఈ భాగవతం వినడం, విష్ణు సహస్రనామం చదవడం, భగవద్గీత చదువుకోవడం, మిగతావన్నీ పాటించండి. ఒక భోజనం మాత్రం చేయండి. వాళ్ళకి మీకు తేడా ఏంటంటే ఒక భోజనం మాత్రం మీరు చేస్తారు, వాళ్ళు చేయరు. ఇక మరి ఆ రోజు ఉదయం పది గంటలతో అయిపోతుంది ఏకాదశి, తర్వాత ద్వాదశి ఘడియలు వస్తున్నాయి. మరి ఉపవాస ఫలితం వస్తుందా అంటే ఖచ్చితంగా వస్తుంది. సూర్యోదయానికి ఏకాదశి ఘడియలు ఏ రోజైతే ఉంటాయో ఆ రోజు ఏకాదశిగానే స్వీకరించాలి. సూర్యోదయం దాటాక ఏ తిథి వచ్చిందా అంత సంబంధం ఉండదు, సూర్యోదయానికి ఉన్న తిథితోనే మనకి సంబంధం. ఆ మర్నాడు పదకొండవ తారీఖున ద్వాదశి ఘడియలు ఏడు గంటల నలభై నిమిషాలతో పూర్తవుతున్నాయి. ఒక్కొక్క పంచాంగంలో ఒక్కొక్కలా ఉంటాయి కనుక అలాగే మీరు ఏ పంచాంగాన్ని ఫాలో అవుతున్నారో అదే ఫాలో అవ్వండి.
నేను మాత్రం ఏడు గంటల నలభై నిమిషాల వరకు మాత్రమే ద్వాదశి ఘడియలు ఉన్నాయి కాబట్టి మీరు పారణ చేస్తే ఏడు గంటల నలభై లోపే మీరు ఆహారం తీసేసుకోవాలి. అంటే ఏడున్నర లోపు అని చెప్పి పెట్టేసుకోండి. ఆ రోజు మీరు దీపా స్నానం చేసేయడం, మళ్ళీ తలకి దీపారాధన చేసుకోవడం, దేవుడి పూజ అయిపోవాలి. పూజతో పాటుగా మీరు ఉపవా ద్వాదశి పారణ కూడా అయిపోవాలి. ఒకవేళ రెండూ చేయవలసి వస్తే మీ ఇంట్లో ఇద్దరు మనుషులు ఉన్నారనుకోండి, ఒకళ్ళు పూజ చేసేస్తూ ఉంటే ఇంకొకళ్ళు వంట కార్యక్రమాల్లో ఉండొచ్చు. ఏడున్నర అవ్వకుండానే మీ భోజనం మీరు ఏదైతే తీసుకోవాలనుకుంటున్నారో ఆహారం, వండిన ఆహారం అది మీరు తీసుకోవచ్చు. దాంట్లో ఎటువంటి దోషము లేదు. ఏకాదశి యొక్క పూర్తి ఫలితం వస్తుంది. ఆ రోజు అంబరీషోపాఖ్యానం చదువుకుంటే చాలా మంచిది. ఉపవాసం ఉన్న రోజు అంబరీషోపాఖ్యానం కనుక చదువుకుంటే చాలా మంచిది. చదువుకున్నా విన్నా ధ్రువోపాఖ్యానము, అంబరీషోపాఖ్యానము ఇలాంటివి విన్నా చదివినా కూడా చాలా పుణ్యం. కాబట్టి ఈ ఈ క్రమంగా మీరు వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశి నాడు మీరు చక్కగా ఆనందించండి. పరమాత్మ యొక్క నామం ఓం నమో భగవతే వాసుదేవాయ అన్న మంత్రాన్ని నిరంతరము జపించుకుంటూ ఉండండి. లోకా సమస్త సుఖినో భవంతు.